చెప్పాను. పవన్ కళ్యాణ్ గారు బాగా జనంలో ఆకర్షణ ఉన్నటువంటి గొప్ప నటుడు, ఒక స్టార్. సినిమాల్లో ఉంటే ఈ సూపర్ స్టార్లకి డబ్బులిచ్చి వాళ్ళని పోషిస్తారు, గౌరవించుకుంటారు. పాపం జనంలోకి వస్తే డబ్బులిచ్చి మనం తెచ్చుకోవాలి, నానా కష్టాలు పడాలి, తిట్లు తినాలి, అవమానాలు భరించాలి, కొన్ని సందర్భాల్లో ఓటమి చవి చూడాలి. కాబట్టి మనసు పెట్టి ఈ సమాజం బాగుపడాలన్నటువంటి ఆకాంక్షతో ఈ కష్టాలు వచ్చి ఉన్న సంపాదన పక్కన పెట్టి అలాంటి వాళ్ళు ఖచ్చితంగా రావాలి. నేను పవన్ కళ్యాణ్ గారితో కలిసినప్పుడు చెప్తుంటాను, మన ఎన్నికల వ్యవస్థలో రెండు పార్టీలు బలంగా పాతుకుపోయినప్పుడు మూడో పార్టీకి అంత తేలిగ్గా ఆదరణ రాదు. కాబట్టి దీర్ఘకాల పోరాటంగా భావించాలి, ఎవరు నెగ్గారని కాకుండా వ్యవస్థను మార్చినట్లానే. కాబట్టి ఆయన పట్టుదలతో పాపం పోటీ చేశారు, కష్టపడ్డారు. మరి ఆయన నగ్గలేదు. రెండు వేల పద్నాలుగులో ఆయన పోటీ పెట్టలేదు, మద్దతు ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేస్తే ఆయన్ని నెగ్గనివ్వలేదు. మరి ఆయన అనుచరులు రకాన్ని ఆయన కూడా పార్టీ మార్చేసినట్టున్నాడు. అవన్నీ వ్యక్తిగత స్వార్థం అని కాకుండా కూటమి లేకపోతే మన ఎన్నికల వ్యవస్థలో మన ఓట్లన్నీ వృధా అయిపోతాయని గుర్తించి ఆయన నమ్మిన లక్ష్యం కోసం పోరాడారు. ఇప్పటికి కూడా ఈ దేశంలో ప్రజాస్వామ్యం బాగుపడాలా, రాజకీయం మారాలని చెప్పిన ఆలోచనతో ఉన్నారు. కాబట్టి దానికి ఒక అవకాశం వచ్చింది. దీర్ఘకాల ప్రయత్నం చేసినట్టయితే ఖచ్చితంగా రాజకీయాన్ని మార్చడంలో, ప్రజలకి ప్రజాస్వామ్యం అర్థమయ్యేట్టు చేయడంలో ఆయన పాత్ర కీలకమైనదిగా ఉంటుంది. కాబట్టి పూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన వల్ల మంచి జరగాలని, మరి కీర్తి పొందాలని కోరుతున్నాను.
సో జయప్రకాష్ నారాయణ గారు అంటే నాకు చాలా రెస్పెక్ట్. చదువుకున్నవాడు, విద్యావేత్త, పాలిటిక్స్లోకి వచ్చి కాస్త ఈ ప్రపంచాన్ని మారుద్దాం అనుకున్నవాడు. కానీ మనుషులకి అర్థం కాలే, ఓటర్స్కి అర్థం కాలే ఆయన ఏం చెప్పాడు. Because high level thinking common మ్యాన్కి ఎప్పటికీ అర్థం కాదు. ఛాలెంజ్లు, గొడవలు ఇట్లాంటివి అయితే అర్థమవుతాయి. రీసెంట్ టైమ్స్లో అంటే నేను కాస్త ఎరుకులోకి వచ్చిన తర్వాత పొలిటీషియన్స్ అందరూ ఒకలా కనిపించింది. కాస్త అరవింద్ కేజ్రీవాల్ ఒక విధంగా కనిపించాడు, తర్వాత పవన్ కళ్యాణ్ ఒక విధంగా కనిపించాడు. ఇంకా పవన్ కళ్యాణ్ కంటే అరవింద్ కేజ్రీవాల్ రాజకీయ జీవితం నాకు ఇనిషియల్గా చాలా అద్భుతంగా అనిపించింది. రాను రాను I lost interest because of many reasons. సరే, ఎవరు ఒపీనియన్ వాళ్ళది. కాకపోతే మనం పాలిటిక్స్ అనగానే ఏదో ఒక పార్టీ జెండా పట్టుకొనే మాట్లాడుతున్నాం అన్న తప్పు. ప్రపంచంలో ఉన్నాం కాబట్టి పాలిటిక్స్ ఉన్నాయి, మనలో పాలిటిక్స్ లేకుండా చూసుకుందాం, కానీ పాలిటిక్స్ మన చుట్టూ ఉన్నాయి.
సో రీసెంట్ టైమ్స్లో ఏపీ ఎలక్షన్స్ లేకపోతే అక్కడ వచ్చిన రిజల్ట్, పవన్ కళ్యాణ్ ఒక సినిమా స్టార్ నుంచి ఇప్పుడు ఒక పొలిటికల్ స్టార్గా ఎదగడం, చంద్రబాబు నాయుడు, జగన్ వీళ్ళంతా already they are in politics, వాళ్ళకి అదేం కొత్త కాదు. సో కొత్త వాడు వచ్చినప్పుడు వాళ్ళు ఫస్ట్లో ఎలా ఉంటారు, రాను రాను ఎట్లా వాటి ప్రభావం పడుతుంది, ఎట్లా నంబైపోతారు, ఎట్లా మారిపోతారు, ఎట్లా కరప్ట్ అవుతారు, ఇదంతా మనం కాలం నిర్ణయిస్తుంది. సో ఇప్పుడు జయప్రకాష్ నారాయణ చెప్పిన అపోలిటికల్ అంటే ఏ పార్టీ జెండా పట్టుకుని నేను ఈ పార్టీ వాడిగా అని చెప్పడు, నేను అపోలిటికలే, ఉన్నది ఉన్నట్టు చెప్పడం అంతవరకే. చెప్తున్న తప్పు కూడా అయ్యొచ్చు అవ్వచ్చు. కాబట్టి వింటున్న వాళ్ళు ఎవరైనా సరే ఇది తప్పు ఇది రైట్ అనుకుంటే విశ్లేషణ.
ఎవరో ప్రజలకు తెలిసిన తర్వాత నేను
సో జయప్రకాష్ నారాయణ గారి మాటలు అప్పుడు చెప్పవలసి వస్తుంది, నేను ఈ పని చేస్తా, ఈ పాలసీలు తీసుకొస్తాను, ఈ యొక్క డ్రాస్టిక్ చేంజెస్ తీసుకొస్తా, ఈ మీకోసం ఈ సేవ చేస్తా, లేకపోతే మీకు ఈ బెనిఫిట్స్ ఇస్తా అని. నేను ఎవరో తెలియనప్పుడు ఎట్లా చెప్తాం? సో పవన్ కళ్యాణ్కున్న అతిపెద్ద యాసెట్ ఏమిటి అంటే, he is already born in a super star family and he continued the legacy. తర్వాత he also proved his mettle. ఆ తర్వాత he also became a super star.
ప్రపంచం పోకడ ఏమిటంటే
ఇది ఫస్ట్ది. ఎవరన్నా సెలబ్రిటీ సినిమా స్టార్గా ఉన్నాడు, మన పాలిటిక్స్కి కానీ మన పర్సనల్ లైఫ్కి కానీ ఇతని సంబంధం లేదా, అతను జస్ట్ ఆడే బొమ్మ అనుకున్నప్పుడు డబ్బులు ఇచ్చి మరీ తెచ్చుకుంటారు. కానీ ఒక్కసారి ఆ వ్యక్తి పాలిటిక్స్లోకి వస్తే అతను డబ్బులు ఇచ్చి ప్రజలను తెచ్చుకోవాల్సి వస్తుంది. అంటే అక్కడ ఏమైంది, నువ్వు పాలిటిక్స్లోకి వచ్చావు, నీ పర్సనల్ బెనిఫిట్ కోసం వచ్చావు. ఈ పాలిటిక్స్ అనేది నీకు నాకు ఇద్దరికి సంబంధం ఉన్నది, ఎంటర్టైన్మెంట్ కాదు. తద్వారా మేము క్వశ్చన్ చేస్తాం, ఏమైనా చేస్తాం అనే కాంటెక్స్ట్.
బాగా నచ్చిన పాయింట్ అది.
సో అన్నీ ఉన్నాయి, హాయిగా తిని పడుకోవచ్చు. అయినా ఏదో చిన్న ఒక ఒక భావన ప్రజల కోసం ఏమైనా చేద్దామని. సో చేద్దాం అనుకున్నంత మాత్రాన చేయనిస్తారన్న గ్యారెంటీ లేదు, చేయనియరు. సో ఒకసారి పవన్ కళ్యాణ్ ఒక స్టేజ్ మీద అనడం విన్నా, ఏది ఇదంతా నేను పవన్ కళ్యాణ్ మీద అభిమానంతో చెప్పట్లే, పవన్ కళ్యాణ్ సెకండరీ, అర్థం చేసుకోవాల్సింది. సేవ చేయడానికి లేదా ప్రజలు ప్రపంచాన్ని లేదా సమాజాన్ని మారుస్తా అని ఆలోచించే వ్యక్తి గురించి మాట్లాడుతున్నా. That can be anybody. So వ్యక్తి ప్రాధాన్యత లేదు, విషయ ప్రాధాన్యత మాత్రం ఉంది. సో ఏమన్నాడు, మీరు సూపర్ స్టార్ పవర్ స్టార్ అంటున్నారు, పవర్ లేని కాడికి పవర్ అనేది పవర్ స్టార్ అనే ట్యాగ్ ఎందుకు తీసి పాడేస్తున్నాను. సో ఈ పది సంవత్సరాల్లో ఎన్నో మాటలు, ఎన్నో స్పీచెస్ ఏవేవో జరిగినాయి, అయినా కూడా ప్రజలు ట్రస్ట్ చేయలేరు. It took ten years. అంటే ఇప్పుడు ఒక తపస్సు చేస్తే ఎట్లయితే టెస్ట్ పెడతాడో దేవుడు లేకపోతే ప్రకృతి are what ever, ప్రజలు కూడా అలా ఒక టెస్ట్ పెట్టారు.
ఇప్పుడు ఒక
పార్టీ కాదు ఇంకో పార్టీని గెలిపిస్తే ఆ పార్టీ మంచిదని కాదు, ఇంకో ఆప్షన్ లేదని. సో ఇప్పుడు ఎవరన్నా ఒక ఆమెని తిడితేనో కొడితేనో ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. ఎక్కడ పోతుంది తెలిస్తే ఇంకో రెండు ఇళ్ళకి వెళ్తుంది. అక్కడ కొడితే ఇక్కడికి వచ్చి పడుతుంది, ఇక్కడికి వచ్చి అక్కడికి వచ్చి. ఎవరన్నా కొత్త వ్యక్తి వచ్చి మా ఇంటికి రా అన్నప్పుడు అందరూ వాడి మీద డౌట్ పడతారు.
సో ఇప్పుడు జయప్రకాష్ నారాయణ్ గారు అంత మేధావి. నేను ఒక్కసారి విమానంలో కలిసా. అప్పుడు యూట్యూబ్ గట్రా ఏమి లేదు. నేను ఎక్కడో ముంబైలో ఎక్కడో పర్ఫార్మెన్స్ ఇచ్చేస్తున్నప్పుడు నా మనసులో ఒక రూపం ఉన్నది. ఆయన అట్లా ఏం లేడు, మామూలుగా ఉన్నాడు. అంటే చిన్న శరీరం, ఒక తరహా టక్కు, ఒక డిప్లొమాటిక్ లాగా ఉన్నాడు. నేను పక్క నుంచి నడుచుకుంటూ వస్తుంటే ఇలా సార్ అంటే ఇలా చూశాడు. మీ వాయిస్ అంటే నాకు చాలా ఇష్టం అండి అన్న. అలాగే అని వెళ్ళిపోయాడు. అంతే అంతే. ఎందుకంటే ఎవరి పనులో వాళ్ళు ఉందాం. సో పవన్ కళ్యాణ్కి పర్సనల్గా ఎవరెవరో చెప్పిండొచ్చు, జయప్రకాష్ నారాయణ గారు చెప్పినప్పుడు వింటారు. కొందరు మాటలకు ఒక శక్తి ఉంటుంది. ఎందుకు వాళ్ళు నీ నుంచి ఏ లబ్ధి కోరుకోవడం లే. వేరే పొలిటి పొలిటీషియన్ ఎవడన్నా చెప్పాడు అనుకో, వాడి స్వార్థం చూసుకుంటాడు కదా. సో ఈయనేం చెప్పాడు, ఏదన్నా చేయడానికి వచ్చినప్పుడు ఓపిక ఉండాలి, కన్సిస్టెంట్గా చేసి చూడు. మనకు తెలిసిందే, నగ్గలేదు. రెండు వేల పద్నాలుగు, ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది, సేమ్ పర్సన్ సేమ్ పీపుల్. కానీ కన్సిస్టెన్సీకి ప్రజలు పట్టం కడతారు. వెరీ రేర్లీ కన్సిస్టెంట్గా లేకుండా టక్కున అధికారంలోకి వచ్చింది ఒక ఎన్టీఆర్. అంటే విదిన్ నైన్ మంత్స్లో మొత్తం గవర్నమెంట్ అనేది తారుమారైపోయింది. కానీ ఇప్పుడున్న జనరేషన్లో కుదరదు. ఇప్పుడు చాలామంది స్టార్స్ ఉన్నారు because of media, YouTube stars కూడా ఉన్నారు. ఎన్టీఆర్ ఉన్న జమానాలో ఆ స్థాయి స్టార్డమ్ ఉన్న వాళ్ళు వేరు. రెండోది అక్కడ ఏజ్ ఫ్యాక్టర్ కూడా. ఇతనికి ఇప్పుడు సినిమాలు అయిపోయాయి, తద్వారా ఇక మీదట అతను ప్రజలకు సేవ చేస్తాడు. దాంతోపాటు అతనుకున్న వాణి, అతని శైలి, ధిక్కార స్వరం, ఇవన్నీ రకరకాల అసెట్స్ ఉన్నాయి. దాంతోపాటు అప్పుడున్న ఇందిరాగాంధీ గవర్నమెంటు, అప్పుడున్న అప్పుడున్న రాజకీయ పరిస్థితి ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేసే పెట్టింది. కానీ ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడేమిటి, ఆల్రెడీ ఫుల్ మెజారిటీలో ఉన్న ఒక పార్టీ, ఎవరికైనా చిన్న సంశయం వస్తుంది, మనం ఏం చేయగలమని. సో ఓడిపోయినప్పటికీ భయపడకుండా కన్సిస్టెంట్గా తన పార్టీని ఎక్కడ విలీనం చేయకుండా తిట్లు తింటూ ఒక మంచి రాజకీయం చేద్దామనే ఉద్దేశంతోనే ఉన్నాను అని చెప్పడం మొదలుపెట్టాడు. కాబట్టి ఒక క్రెడిబిలిటీ పవన్ కళ్యాణ్ రియలైజ్ అంటే తను నేర్చుకున్న అంశాలు చెప్తున్నాడు ఒక పొలిటికల్ అనలిస్ట్గా.
వస్తుందని చెప్తున్నాడు.
అంటే ఒంటరిగా పోటీ చేస్తే ఎప్పటికీ అధికారంలోకి రాం, అందుకని ఏదో కామన్ ఎజెండాతో సారూప్యమైన భావాలు కలిగిన వాళ్ళతో, అంటే మనకున్న డిఫరెంట్ ఒపీనియన్స్ని పక్కన పెట్టి ఒక కామన్ ఒపీనియన్తో ముందుకెళ్దాం అని కూటమిని అర్థం చేసుకొని కూటమిలో కూటమితో కలిసి పనిచేయడం వల్ల, కూటమిగా ఉండటం వల్ల ఈ విజయం వచ్చింది. అయితే ఇక్కడ మార్చడంలో, ప్రజాస్వామ్యాన్ని ప్రభావితం చేయడంలో ఆయన పాత్ర కీలకంగా ఉంటుంది అని విశ్వసనీయత చూపిస్తున్నాడు.
ఎండుగా.
నేను విశ్వసిస్తున్నా. నిస్వార్థంగా పనిచేసే వాళ్ళు ఎప్పుడూ ఉన్నారు. ఈ జయప్రకాష్ నారాయణ కాదు, ఒకప్పుడు జయప్రకాష్ నారాయణ, లేకపోతే చౌదరి చరణ్ సింగ్, లేకపోతే అటల్ బిహారీ వాజ్పేయి, ఈ ఇదే కాన్వర్జేషన్లో అటల్ అటల్ బిహారీ వాజ్పేయి గురించి ఒక ప్రస్తావన తీసుకొస్తాడు. అంటే తను ఓడిపోయినప్పటికీ ఎవరిని బ్లేమ్ చేయలేదు. సో గెలుపుని ఎంత హుందాగా స్వీకరించాడో ఓటమిని అంతే హుందాగా స్వీకరించాడు. ఆ యొక్క మానసిక స్థితి కావాలి. ఓన్లీ గెలవడం కోసమే ఉన్నాయి పాలిటిక్స్, లేకపోతే బ్లేమ్ చేయడం కోసమే ఉన్నాయి. ప్రజలకు కూడా ఈ ధోరణి పోవాలి. ఇప్పుడు నేను ఇట్లాంటి ఒకటి పెట్టాను అనుకో, అందరూ అంటారు మీకు ఎందుకు భయ పాలిటిక్స్. నేను పాలిటిక్స్లో లేను, అబ్జర్వెంట్, చూస్తున్నాను ఏం జరిగిందో. సో నువ్వు ఆధ్యాత్మికంగా బాగుండాలంటే నీ చుట్టుపక్కల సమాజం కూడా బాగుండాలి. జస్ట్ ఇమాజిన్ చేయండి, ఒక మాట చెప్పి వదిలేస్తా, మన చుట్టూ ఒక సిరియా లేకపోతే ఒక చెచెన్యా లేకపోతే గాజా లాంటి పరిస్థితులు ఉన్నాయనుకో, నువ్వేం మెడిటేషన్ చేస్తావు, నువ్వేం యోగా చేస్తావు? అక్కడ ఒక బాంబు పేలింది, ఇక్కడ ఒక బాంబు పేలింది. ఈ క్షణం నువ్వు అనుభవిస్తున్న దాంట్లో అన్నిటి భాగస్వామ్యం ఉంది. అట్లా పాలిటిక్స్ భాగస్వామ్యం కూడా ఉంది అని గుర్తిస్తున్నా తప్ప నేను పాలిటిక్స్లో లేను. నువ్వు ఉన్నా లేకపోయినా you are surrounded by politics. దాంతోపాటు ఒక కామన్ మ్యాన్గా, ఒక అబ్జర్వెంట్గా, ఒక క్యూరియాసిటీ ఉన్న పర్సన్గా అప్పుడప్పుడు సరదాగా మాట్లాడతాను. ఇప్పుడు నేను ఒక్కోసారి ట్రోల్స్ చూస్తే ఎంజాయ్ చేస్తాను. నేను నథింగ్ పర్సనల్, అక్కడ నేను వ్యక్తులను చూడట్లే. నేను ఒక టాక్ చేద్దాం అనుకుంటున్నా, అసలు ట్రోల్స్ ఎవరిని చేస్తారు? అసలు అందరినీ చేయట్లేదే, కొందరిని ఎంచుకుంటారు. ఎవరైతే వాళ్ళ స్థితిని దాటి ప్రవర్తిస్తారో, వాళ్ళ స్థాయికి తగ్గట్టు ప్రవర్తించరో, గొప్పలు చెప్పుకుంటారో, డబ్బాలు కొట్టుకుంటారు, అట్లాంటి వాళ్ళని జనాలు ఎందుకో ఇష్టపడరు ఇష్టపడరు ఎందుకో. అయితే వాళ్ళు కనుక హుందాగా అంగీకరిస్తే వదిలేస్తారు. అటు కాకుండా మళ్ళీ అలాగే మాట్లాడుతూ ట్రోలర్స్ మీద తిట్టారనుకో, మళ్ళీ తిట్టిన దాన్ని మళ్ళీ వీడియో చేస్తారు. సో ఈ సోషల్ మీడియా రావడం వల్ల ఇదంతా. ఇప్పుడు ఇట్లా ఇట్లా స్క్రీన్ రికార్డ్ ఒక్కితే ఇట్లా ఒకటి కనిపిస్తుంది, రికార్డ్ అవుతుంది, ఇవన్నీ ఉన్నందుకు కదా. లేకపోతే ఏం చేస్తాం మనం? నేను కనుక ఎవరో అడిగారు ఏమీ లేకపోతే ఏం చేస్తుంటివి అంటే, నేను గోడ పత్రిక తయారు చేస్తుంటే, అంటే ఊర్లో ఎక్కడన్నా ఒక గోడ అద్దెకు తీసుకొని ప్రతిరోజు మార్నింగ్ వెళ్ళిపోయి పెయింట్తో ఏదో ఒక బొమ్మ వేసి తయారు చేస్తుంటే, అంటే ఆల్వేస్ క్యూరియాసిటీ ఉన్న వ్యక్తులు ఏదో ఒకటి చేస్తూనే వచ్చారు. అట్లా నేను ఒకటే కోరుకుంటున్నా, ఏ రోజు ఇలా అలిగేషన్ రావద్దు పవన్ కళ్యాణ్ కరప్ట్ అని. ఇంతే, ఇదొక్కటి నా కోరిక. ఆయన ఆయన డిప్యూటీ సీఎం కానీ సీఎం కానీ ప్రధానమంత్రి కానీ నాకు వచ్చేది లేదు పోయేది లేదు. తన చుట్టూ ఉన్న వాళ్ళు కొంత బెనిఫిట్ అవ్వచ్చు, కొన్ని మంచి పాలసీలు తీసుకురావడానికి పుష్ చేయొచ్చు. ఒక రెండు మూడు ఆలోచనలు. ఎగ్జాంపుల్, చంద్రబాబు గవర్నమెంట్లో ఎవరన్నా కరప్షన్ చేస్తే పవన్ కళ్యాణ్ బయటకు వచ్చేసేయాలి. అలా కనుక చేస్తే స్టాండ్ తీసుకోగలగాలి. అంటే అధికారం అనేది అతిపెద్ద మాయ. ఒకసారి ఆ కుర్చీలో కూర్చున్న తర్వాత ఏం కనబడదు.
సో తను కరప్షన్ చేయడు సరే, తన చుట్టూ ఉన్న ఇప్పుడు కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేల మనసు ఎలా ఉందో తెలియదు, వాళ్ళు కరప్షన్ చేయొద్దని నేను కోరుకుంటున్నాను. సో జీవితంలో అధికారంలోకి వస్తే వస్తారు, లేకపోతే లేదు, కానీ చరిత్రలో నిలిచిపోయే అవకాశం ఉంటుంది. These people are honest. రెండోది, సినిమాలు కూడా చేయాలి, ఎవరికి ఏ వృత్తి నచ్చిందో అది చేయవలసిందే. ఇంతే నేను చెప్పాలనుకున్నది. నాకు పర్సనల్గా జయప్రకాష్ నారాయణ గారి ఇంగ్లీష్ అంటే చాలా ఇష్టం, ఆయన విశ్లేషణ అంటే చాలా ఇష్టం. చాలా రోజుల నుంచి కొందరు మిత్రులు అడుగుతున్నారు యాక్చువల్గా, సో జయప్రకాష్ నారాయణ లాంటి ఒక మేధావిని ఎందుకు విస్మ విస్మరించలేదు? మీకు ఎవరికన్నా కాంటాక్ట్ తెలిస్తే చెప్పండి. I want to do one interview, political కానిది. నా దగ్గర ఒక తొమ్మిది ప్రశ్నలు ఉన్నాయి. ఈ తొమ్మిది ప్రశ్నల్ని ప్రజలందరిని అడుగుదాం అనుకుంటున్నా. అందులో కామన్ మ్యాను, బెగ్గరు, పొలిటీషియను, గృహిణి. ఆ తొమ్మిది ప్రశ్నలు సమస్త మానవ జాతిని అడ్రస్ చేస్తే it is nothing political. ఎవరన్నా జయప్రకాష్ నారాయణ గారిని తెలిసేవాళ్ళు లేదా ఒక మాట చెప్తే అయ్యేవాళ్ళు ఉంటే చెప్పండి, నేను వాళ్ళతో కలిసి. ఇంకా నాకు ఆలోచన కూడా ఉంది, జయప్రకాష్ నారాయణ గారు ఎక్కడున్నారో ఏ రోజైతే ఇంటర్వ్యూ చేస్తామో ఆ రోజు మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అంతా ఒక యాభై అరవై మందిని తీసుకెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ ఇంటర్వ్యూ తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రశ్న తయారు చేసుకోవాలి. So one word one question and one answer he will give. ఇట్లా not only Jayaprakash Narayan, ఎవరిని కలిసినా ఇలా చేయాలి. కానీ ఏం చేయాలన్నా మళ్ళీ ప్లానింగ్ అదంతా ఉంటుంది కాబట్టి నాకు ఆసక్తి లేదు. ఏదైనా సహజంగా జరిగితే చూద్దాం. నేనేదో ఒక్కటే కోరుకుంటున్నా, పవన్ కళ్యాణ్ కరప్ట్ అవ్వకూడదు అంతే. లేదా కరప్షన్ ఛార్జెస్ వస్తే వల్లభాయ్ పటేల్ లాగా లేకపోతే ఇంకెవరిలాగా రిజైన్ చేసి పక్క వెళ్ళిపోవాలి. రీసారా సోవేస బాయ్.